Hi అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి చికెన్ కర్రీ అండి. సింపుల్గా చేసుకున్న చికెన్ కర్రీ నేను నా స్టైల్లో ఏ విధంగా చేస్తాను అనేది, అండ్ ఇంట్లో వచ్చేసి అందరికీ నచ్చేలాగా, అలాగే బ్యాచిలర్స్ కానీ లేకపోతే వంట చేయడం చేతకాని వాళ్ళు కానీ ఈజీగా ఈ చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. అండ్ ఈ కర్రీలోకి కూడా ఎక్కువ మసాలాలు అంటూ ఏమీ పట్టవండి, చాలా సింపుల్గానే చాలా తక్కువ టైంలోనే. అండ్ నేను ఎప్పుడైనా చేయాలనుకుంటే ఇలా సింపుల్ వేలోనే చికెన్ కర్రీ చేసేస్తానండి. అంటే హడావిడి లేకుండా తక్కువ టైంలోనే అయిపోతుందని. సో మరి ఈ ప్రాసెస్ చూద్దాము ఇప్పుడు. ముందుగా ప్యాన్ పెట్టి అందులోకి టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర అనేది ఆప్షనల్. ఆ తర్వాత నేను పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నానండి, మూడు వరకు తీసుకున్నాను. ఇవి చిన్నగా కట్ చేసుకుని అందులోకి వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవ్వడం కోసం ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి. ఈ ఆనియన్స్ అనేవి ఇప్పుడు ఇంత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. జస్ట్ వన్ మినిట్ పాటు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక మూడు పెద్ద సైజు టమాటా తరుగు కూడా వేసుకోవాలండి. టమాటా కూడా బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా మూత పెట్టుకుని మరీ మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని మరో రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత టమాటా కూడా సాఫ్ట్ అయ్యింది కదండి. ఇప్పుడు ఇందులోకి నేను హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ కూడా వేసుకున్న తర్వాత చికెను ఆనియన్స్లోకి బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరో రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా చికెన్ని మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత రెండున్నర స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. ఆ తర్వాత రెండు స్పూన్ల వరకు చికెన్ మసాలా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత చికెన్ మసాలా చికెన్లోకి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. మీరు ఇందులోకి యాడ్ చేయాలనుకుంటే ధనియాల పౌడర్ అండ్ జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే చాలా సింపుల్గానే చేస్తాను కాబట్టి నాకు చికెన్ మసాలా అయితే సరిపోతుందని వేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా వేసుకుని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఉడికించుకోవాలండి.
ఇప్పుడు మూత పెట్టుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అలాగే కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ టైంలోనే మీకు సాల్ట్ అనేది సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఆయిల్ అనేది బాగా సపరేట్ అయ్యింది. ఇంకంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.